Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవన్నమాట. జనరల్గా మోస్ట్ ఆఫ్ అస్కి అవే ఎక్కువ ఇష్టంగా ఉంటాయి. కాకపోతే అవి అంత హెల్దీ కాదు కాబట్టి 2 వీక్స్కి ఒకసారి కానీ 10 డేస్కి ఒకసారి కానీ మాత్రమే ఆయిల్లో డీప్ ఫ్రై చేసే బ్రేక్ఫాస్ట్ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో రీసెంట్ టైంలో కొంచెం గ్యాప్ వచ్చింది, ఈ మధ్యకాలంలో ఎక్కువ చేయలేదు. ఒక్కసారి మాత్రం పెసరగారెలు వేశాను. ఇంకా డీప్ ఫ్రై అంటే తెలుసు కదండి, పెసరగారెలు, నార్మల్ వడలు లేదా పూరీలు ఇవే ఎక్కువ చేస్తూ ఉంటాను. బట్ ఈసారి మాత్రం బొబ్బరి గారెలు చేస్తున్నాను అనమాట. బొబ్బరి గారెలు అప్పుడప్పుడే చేస్తూ ఉంటా, బట్ ఇవి టేస్ట్ నాకు చాలా ఇష్టం. నా గారెలు అన్నింటిలో కల్లా బొబ్బరి గారెలు ఎక్కువ ఇష్టంగా తింటాను నేను. మిగతా ఇంట్లో వాళ్ళందరూ పెసరగారెలు ఎక్కువ ఇష్టంగా తింటుంటారు అనమాట. అందుకని వాళ్ళకి ఇష్టం కాబట్టి పెసరగారెలు ఎక్కువ వేస్తుంటా. మనకి మేదు వడ అంటే మినపప్పుతో చేసే వడలతో కంపేర్ చేస్తే ఇవి రెండు ఇంకా బెనిఫిషియల్. ఎందుకంటే ఇవి మనం పొట్టుతో సహా తీసుకుంటాం కాబట్టి న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అనమాట. బొబ్బర్లో బేసిక్గా protein, fibre, iron, folate, potassium, magnesium లాంటి చాలా బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది మన మజిల్ హెల్త్కి కానీ డైజెషన్కి కానీ ఓవరాల్ హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇది బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఎందుకంటే దీనిలో ఉన్న గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ అనమాట. సో గ్లూకోజ్ని అంత ఫాస్ట్గా రిలీజ్ అవ్వనివ్వదు బ్లడ్ స్ట్రీమ్లోకి. సో అందుకని షుగర్ ఉన్న వాళ్ళు కూడా బాగానే తినచ్చు. వెయిట్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళు ఇలా గారెల్లాగా కాకుండా మామూలుగా ఉడకబెట్టుకొని తాలింపేసుకొని అలా కూడా తినొచ్చు. జస్ట్ లైక్ ఏ చాట్ అలా కూడా తినొచ్చు. ఇందులో కాల్షియం అండ్ మెగ్నీషియం, ఫాస్ఫరస్ లాంటి కంటెంట్ కూడా ఉంటాయి కాబట్టి మన బోన్ హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. దీంతో కూరలు కూడా చేస్తుంటారు, సలాడ్స్ లాగా చేస్తుంటారు, సూప్ లాగా చేస్తుంటారు, అలా రకరకాలుగా తీసుకోవచ్చు. నేను ఎక్కువ ఇలాగా గారెల్లాగా వేస్తూ ఉంటాను అనమాట. అండ్ అలాగే దీనిలో మినరల్స్ కూడా బాగుంటాయండి. అంటే ఐరన్, కాపర్, మెగ్నీషియం, జింక్ ఇట్లాంటి మినరల్స్ కూడా ఉంటాయి. వైటమిన్స్ కూడా ఉంటాయి. Vitamin A, B1, B2, B3, folic acid ఇవన్నీ కూడా ఉంటాయి. సో అందుకని బొబ్బర్ని మరి ఇలా గారెలు వేసుకోకపోయినా అట్లీస్ట్ వాటిని నానబెట్టేసుకుని వాటిని ఉడకబెట్టి చాట్లాగా కూడా తినేసేయచ్చు. అలా కూడా బాగుంటాయి. ఈసారి అలా చేసినప్పుడు మీకు ఆ రెసిపీ కూడా షేర్ చేస్తా. ఇప్పుడు బొబ్బరి గారెలు పెద్ద ప్రాసెస్ ఏముండదండి. జస్ట్ మనము వాటర్ వేయకుండా కచ్చాపచ్చాగా రుబ్బేసుకోవాలన్నమాట. అక్కడక్కడ మనకు అవి ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా ఉన్నా బాగుంటుంది. ఫ్రై అయిపోతాయి కాబట్టి ఆయిల్లో టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా పిండి రుబ్బేసుకోక్కర్లేదు. కొంతమంది ఏంటంటే రుబ్బేప్పుడే ఉల్లిపాయలు కూడా వేసేస్తారు. బట్ అలా చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకని ముందు రుబ్బేసిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ మిక్స్ చేస్తా. కరివేపాకు కూడా కొద్దిగా ఎక్కువ వేస్తాను, ఎందుకంటే కరివేపాకు తింటే కూడా చాలా మంచిది కదా. సో అందుకని అవి మిక్స్ చేస్తా అనమాట. పచ్చిమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు, బట్ నేను వేయను. ఎందుకంటే తినేటప్పుడు సడన్ గా పచ్చిమిరపకాయ వస్తే మావయ్య గారు పిల్లలు ఇబ్బంది పడతారు. సో అందుకని నేను గారెల్లో వాటిలో ఎక్కువ పచ్చిమిరపకాయలు వేయను. ఒకవేళ వేసినా రుబ్బేసేటప్పుడే వేస్తాను అనమాట. సో అలాగా ఇది చాలా త్వరగా నలిగిపోతుంది. యాక్చువల్గా నీళ్ళు ఎక్కువ వేసుకోవాల్సిన పని ఉండదు, ఈజీగా నలిగిపోద్ది అనమాట. సో మిక్సీలో మంచిగా రుబ్బేసి ఇవన్నీ వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవి ఏవైనా సరే మా వారు నేను ఇద్దరం కలిపి చేసుకుంటాం అనమాట. లాస్ట్ టైమే నాకు ఉండకుండా హ్యాండ్ ఇచ్చి పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయారు ఎర్లీ మార్నింగ్ లేచి. ఇంక ఈ రోజు లేదు లేదు నేను ఈ రోజు అసలు ఇంట్లోనే ఉంటాను అని అంటే ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇద్దరం కబుర్లాడుకుంటూ చేస్తామండి. ఇంక ఎక్కడ లేని ముచ్చట్లన్నీ అక్కడే వస్తుంటాయి అనమాట. మొత్తం ఇంటర్నేషనల్ టాపిక్స్ దగ్గర నుంచి మన ఫైనాన్షియల్ టాపిక్స్ దగ్గర నుంచి ఫ్యామిలీ మ్యాటర్స్, ఫ్రెండ్స్ గురించి ఎవ్రీథింగ్ అన్ని ఆ కుకింగ్ టైంలోనే ఎన్ని కబుర్లు చెప్పుకోవాలో అని చెప్పుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ గొడవ కూడా పడిపోతుంటాం అనమాట. ఆ వంటలోనే మాట్లాడుకోవడం, గొడవ పడడం, మళ్ళీ సార్ట్అవుట్ అయిపోవడం, మళ్ళీ కలిసిపోవడం, ఇట్లాగా అన్ని జరుగుతూ ఉంటాయి. ఆ కుకింగ్ టైంని బేసిక్గా ఎంజాయ్ చేస్తుంటాను అనమాట. నేను ఆ కౌంటర్ టాప్ పైన కూర్చొని అందులో వేస్తూ ఉండడం, ఆయన ఆయిల్లో ఫ్రై చేసి తీసి పక్కన పెడుతూ ఉండడం, ఈ ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేస్తాము. టిఫిన్కి ఇంకా రుచి రావాలి అని అంటే మనం ఇంకా మంచిగా ఇట్లా టైం స్పెండ్ చేసి ఇంకా హ్యాపీ హ్యాపీగా కుక్ చేస్తే అది ఇంకా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాగా నేను మా వారు కలిపి కుక్ చేసింది ఏదైనా సరే చాలా టేస్టీగా అనిపిస్తుంది, చాలా ఇష్టంగా కూడా తింటూ ఉంటాం అనమాట. మధ్య మధ్యలో పిల్లలు మావయ్య గారు వచ్చి కబుర్లాడి వెళ్తూ ఉంటారు కిచెన్ లోంచి. సో అలాగా మొత్తం గారెలు అయితే చేసుకున్నాం, బొబ్బరి గారెలు సూపర్ గా వచ్చినాయి. ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోలేదు. అండ్ దీనిలో కాంబినేషన్ గా యాజ్ యూజువల్ పల్లి చట్నీ చేసేసాను. పల్లి చట్నీ ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుంది అండి. అలాగే అమ్మ తెచ్చిన కొబ్బరి చెక్కలు ఉన్నాయి కదా, ఒక సగం చెక్క వేసేసి కొబ్బరి పల్లి చట్నీ చేస్తా. సో టేస్ట్ అయితే సూపర్ గా ఉన్నాయి. బొబ్బరి గారెలు is my favourite అని వన్స్ అగైన్ అనిపించింది.
చేస్తే 22 అట్లా. ఓకే, ఇప్పుడు మొత్తం 10 పొటాటోస్ ఉన్నాయి కదా, so sum of 10 terms
28. 10 అవుతుంది.
n by 2 into 2a plus n minus 1 into
Easy ఇది. Plus n minus
N minus 1 D.
d.
ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమైంది కదండి. పిల్లలు ఇద్దరు 10th class కాబట్టి మ్యాథ్ కొంచెం ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేసే డ్యూటీ మా వారు తీసుకున్నారు. ఎందుకంటే ఆయన మ్యాథ్లో ప్రో అనమాట. నిద్రపోతున్న ఆయన నిద్ర మత్తులో లేపి అడిగినా సరే చెప్పేస్తుంటారండి ఫార్ములాస్ అవన్నీ. నేను మ్యాథ్లో బెబ్బ, నాకు అంత రానే రాదు. ఎందుకంటే స్కూల్లో నేను చదువుకున్నదే లేదు. నేను నా స్పోర్ట్స్ నా గేమ్స్ ఇదే చూసుకున్నాను కాబట్టి పెద్ద చదవలేదు. బట్ మా వారు మ్యాథ్లో మొత్తం ఆయనకి అన్నింటిలోనూ 100 out of 100 మ్యాథ్లో, ఇంటర్లో కానివ్వండి 10th కానివ్వండి అన్నీను. సో ఇంకా ఆయనే పిల్లలకి కొంచెం 10th syllabus కొద్దిగా ముందుగా చెప్తున్నారన్నమాట. అర్థమెటిక్ ఈక్వేషన్స్ కానివ్వండి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ముందుగా చెప్తే ఈ సమ్మర్ హాలిడేస్లో ఒకటి రెండు చాప్టర్లు కవర్ చేస్తే స్కూల్లో ఇంకోసారి చెప్పినప్పుడు వాళ్ళకి కాస్త ఈజీగా ఉంటుంది అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు విడిగా ఎక్కడ ట్యూషన్కి వెళ్ళరు. సో 10th class కదా, కొద్దిగా ఇంపార్టెంట్ కదా అని చెప్పి మ్యాథ్ ఆయన చెప్తున్నారు. సైన్స్ సోషల్ నేను చూసుకుంటా అని చెప్పాను. సైన్స్లో కూడా మళ్ళీ ఫిజిక్స్ మాత్రం ఆయనే చెప్తున్నారు. ఓన్లీ కెమిస్ట్రీ ఇవన్నీ అయితే నేను కొంచెం మేనేజ్ చేయగలను. సో అవి మాత్రం నేను చెప్తున్నా. సోషల్ ఒకటి మంచిగా చెప్తా, సో అది కూడా చెప్తున్నా.
కట్ చేస్తే ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు కదండి, ఇంకా నా పని నేను మొదలు పెట్టాను అనమాట, which is my hair colour routine. So నా జుట్టుకి హెయిర్ కలర్ వేసుకుంటాను. Colour in the sense I use henna కదండి. సో ముందైతే నాకు ఎక్కడ వైట్ హెయిర్ ఉందో చూపించేస్తాను చూడండి. కరెక్ట్ గా ఈ ఫ్రంట్ భాగంలో వస్తాయండి, మన పాపిడి తీస్తాం కదా, అక్కడ మాత్రం వైట్ హెయిర్ వచ్చి కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో వీడియోస్ లో కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. నేనేంటంటే వైట్ హెయిర్ కనిపిస్తుంది అని అంత కాన్షియస్ ఏం అయిపోను, కనిపిస్తే కనిపించింది, నేనేమి అంత యంగ్ కాదు కదా, వైట్ హెయిర్ వస్తుంది. పైగా ఇప్పుడు పెద్దవాళ్ళకే వస్తుందని ఏం లేదండి, ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ is common అయిపోయింది. దాన్ని మనం ఏదో ఇన్సల్ట్ గానో లేకపోతే కవర్ చేసుకోవాలన్న యాంగ్షియస్ గానో మనం ఎక్కువ ఆలోచించక్కర్లేదు. వీలైనప్పుడు కవర్ చేసుకుందాం, వీలు కానప్పుడు వదిలేద్దాం అన్నట్టే ఉంటా అనమాట. సో ఈ మధ్య కాలంలో అయితే అసలు హెన్నా పెట్టుకోలేదు. సరే చాలా రోజులు అయింది కదా ఇంకా పెట్టుకుందాము అని చెప్పి ఇంక ఈ రోజు ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే హెన్నా పెట్టుకోవాలంటే నేను 2 రోజులు ప్లాన్ చేసుకుంటాను. సో ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడొకటి అక్కడొకటి అలాంటి సిల్వర్ స్ట్రాండ్స్ కనిపిస్తూ ఉంటాయి. భగవంతుడు మనకు వెండిస్తే మనం దాన్ని బంగారం చేసుకోవాలన్నమాట ఇప్పుడు, which is henna apply చేసి ఆ తెల్లని వెంట్రుకల్ని గోల్డెన్ షేడ్ లోకి మార్చేయాలి. సో అది హెన్నా పెట్టుకునే కార్యక్రమం స్టార్ట్ చేశాను. కలర్ వేసుకుంటే ఏంటంటే ఒక్క వెంట్రుకున్న దగ్గర ఇంకా 10-15 వచ్చేస్తాయి అని అంటారన్నమాట. అంటే ర్యాపిడ్ గా పెరిగిపోతుంది అని అంటారు. సో ఇంకా అందుకని కలర్ అయితే ఇప్పటి వరకు ఎప్పుడు వేసుకోలేదు. ఎప్పుడు యూజ్ చేసినా హెన్నాయే పెట్టుకుంటూ ఉంటా అనమాట. అండ్ ఇండిగో అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఇండిగో కూడా రీసెంట్ ఒక 1.5 ఇయర్ నుంచే స్టార్ట్ చేసా. అంతకు ముందు వరకు జస్ట్ హెన్నా మాత్రమే పెట్టుకునేదాన్ని. హెన్నా ఎప్పుడు అయినా సరే ముందు రోజు నైటే మనము ఇలాగ కలిపి సోక్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ముందు రోజే నేను కలిపేసాను. ఆల్రెడీ నేను హెన్నా ఎలా కలుపుకుంటాను ఏంటి అన్నవి ఇంతకు ముందు 2-3 వీడియోస్ షేర్ చేశానండి. ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చూడండి. దానిలో క్లియర్ గా నేను ఎట్లా పెట్టుకుంటా, ఎలా కలుపుకుంటా, ఎవ్రీథింగ్ అంతా కూడా షేర్ చేశాను. సో ఇప్పుడు మళ్ళీ అది షేర్ చేయడం ఎందుకంటే యాక్చువల్గా నేను షూట్ చేయలేదన్నమాట నైట్ కలిపేటప్పుడు. మా వారితో కబుర్లు ఆడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ హెన్నా కలిపేసి పెట్టేశాను అక్కడ. సో మా వారు ఉన్నారంటే చాలా నాకు నేను షూట్ చేయాలి అన్న ఆలోచన ఎక్కువ రాదు. ఎందుకంటే ఆయన కూడా అంత కంఫర్టబుల్ గా ఉండరు అండ్ మనకు ఆ ధ్యాస కూడా ఉండదు అనమాట. మనం బడబడ బడబడ మాట్లాడేసుకుంటూ ఉంటాం, ఏమండి ఇది తెలుసా అది తెలుసా అదిగో అది అలా అయింది ఇది ఇలా అయింది అని అనుకుంటూ మాట్లాడేస్తూ ఉంటాం. కాబట్టి అక్కడ షూట్ చేయాలి అన్న విషయం గుర్తురాదు. నిన్న నైట్ అదే అయింది. నేను యాక్చువల్ గా షూట్ చేద్దామని అనుకున్నా కానీ మర్చిపోయాను. సో అట్లీస్ట్ అప్లై చేసుకునేప్పుడన్నా చూపిద్దామని అని చెప్పి గుర్తొచ్చి ఆయన ఎలాగో బిజీగా ఉన్నారు కదా అని ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదండి, వైట్ హెయిర్ ఆల్రెడీ నాకు సెంటర్ పార్టీషన్ లోనే సైడ్ అక్కడ అక్కడ అలాగా కొంచెం ఉన్నాయి. హెన్నా ఏంటంటే not just for hair colouring అనే కాదు, నాకు హెన్నా మంచిగా అనిపిస్తుంది అనమాట. జుట్టు అంతా కూడా మంచి కండిషనింగ్ అయినట్టు అనిపిస్తుంది, మంచి షైన్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను ముందు స్కాల్ప్ అంతా పెట్టేసుకొని ఇలా పార్టీషన్స్ చేస్తూ తర్వాత హెయిర్ లెంత్ అంతా కూడా అప్లై చేసుకుంటాను.
ఏజ్ పెరిగే కొద్దీ వైట్ హెయిర్ రావడం అనేది కామనే కదండి, అది మనందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ కూడా కామన్ అయిపోయింది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా వైట్ హెయిర్ రావడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. నేను సాకేత్ స్వామి స్కూల్కి వెళ్ళినా సరే అక్కడ నాకు కొంతమంది పిల్లలు కనిపిస్తారు వైట్ హెయిర్తో. బట్ వాళ్ళని వెళ్ళి నీకేంటి అప్పుడే వైట్ హెయిర్ వచ్చింది అని వాళ్ళని క్వశ్చన్ చేయడమో, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడేలాగా వాళ్ళనే గుచ్చి గుచ్చి చూడడమో లాంటివి మనం చేయకూడదు. అండ్ పిల్లలకు కూడా మనం అదే చెప్పాలి. ఎందుకంటే చిన్నపిల్లల్లో వస్తుంది అంటే దానికి సవాలక్ష కారణాలు ఉంటాయి. హెరిడిటరీ కావచ్చు, జెనెటికల్గా ఏమన్నా ఉండొచ్చు, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, మనం వాడే కెమికల్స్, పెస్టిసైడ్స్, సవాలక్ష కారణాలు ఉన్నాయి. ఏ రీజన్తో అయినా సరే వైట్ హెయిర్ రావచ్చు చిన్నప్పటి నుంచి కూడా. సో అంత మాత్రాన మనం వాళ్ళని క్వశ్చన్ చేయకూడదు అని అనిపిస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళగా మనమే ఎవరైనా అప్పుడు నీకు వైట్ హెయిర్ వచ్చింది ఏంటి అని అంటే మనం చిన్నపుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. అలాంటిది వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు, వాళ్ళని ఇలాంటి ప్రశ్నలు అడిగితే వాళ్ళు ఒక్కొక్కసారి హ్యాండిల్ చేయొచ్చు, ఒక్కొక్కసారి హ్యాండిల్ చేయలేకపోవచ్చు. వాళ్ళలో అనవసరంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతాము. సో అందుకని వైట్ హెయిర్ అనేది ఓకే, it's okay, ఇప్పుడు నవేడేస్ అందరికీ కామన్ అన్నట్టుగానే మనం బిహేవ్ చేయాలి. సాకేత్ స్వామితో కూడా నేను అదే చెప్తా, ఎప్పుడు ఎవరిని కూడా ఏంటి వైట్ హెయిర్ వచ్చింది అని అడగద్దు, it's just common, ఎవరికైనా రావచ్చు నాన్న అనే చెప్తూ ఉంటా అనమాట. కట్ చేస్తే ఇంకా హెన్నా పెట్టేసుకున్నా, ఒక 2 అవర్స్ ఉంచేసుకున్నాను. ఆ తర్వాత హెయిర్ వాష్ చేసుకుని వచ్చేసా. బట్ షాంపూ చేయలేదండి, జస్ట్ వాటర్తో వాష్ చేసుకుని వచ్చా. ఎందుకంటే కొద్దిగా ఇండిగో కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. హెన్నా ఒకటి పెట్టుకుంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, అంతా కొంచెం ఇట్లా గోల్డెన్ షేడ్ లో కనిపిస్తూ ఉంటుంది. అంటే జుట్టు అంతా ఇంకా పూర్తిగా తెల్లగా అవ్వలేదు కాబట్టి అక్కడక్కడ ఏవైతే వైట్ స్ట్రాండ్స్ ఉన్నాయో అవి మాత్రం గోల్డ్ కలర్ లో కనిపిస్తుంటది. మిగతా జుట్టు అంతా కూడా హెన్నా పెట్టాం కాబట్టి కొంచెం బర్గండీ కలర్ లో చేంజ్ అవుద్ది. I just love this shade. నాకు ఈ షేడ్ లో నా జుట్టు అంటే ఇష్టం అనమాట. సో అందుకనే నేను హెయిర్ లెంత్ అంతా కూడా హెన్నా పెట్టుకుంటాను. కాకపోతే మీకు క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది చూడండి, అక్కడొకటి అక్కడొకటి మరి ఎవిడెంట్ గా గోల్డ్ స్ట్రాండ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఫ్రంట్ కి అయితే ఆల్మోస్ట్ ఇలాగ మొత్తం గోల్డెన్ గోల్డెన్ కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని దాన్ని కవర్ చేయడానికి కొద్దిగా హెన్నా సారీ ఇండిగో కలుపుకుంటా అనమాట. ఇండిగో జస్ట్ ఒక 1-1.5 టేబుల్ స్పూన్ కలిపేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసి జుట్టు అంతా డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అప్లై చేసుకుంటా అనమాట. ముందు రోజు హెన్నా అప్లై చేసుకుంటే నెక్స్ట్ డే ఇండిగో అప్లై చేస్తా. ఇండిగో జుట్టు అంతా అప్లై చేయనండి, అండ్ స్కాల్ప్ అంతా కూడా అప్లై చేయను. జస్ట్ the front part, ఆ పాపిడి అండ్ ఆ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ మాత్రమే అప్లై చేస్తా, మధ్యలో అండ్ సైడ్స్ అంతే, ఇక్కడ మాత్రం అప్లై చేస్తా. ఎందుకంటే 1 కానీ 1.5 టేబుల్ స్పూన్ కానీ ఇండిగో వేసుకుంటా అనమాట. ఈ ఇండిగో ఏంటంటే ఇది కూడా కెమికల్ కాదండి, నీలి ఆకుల పొడి అంటారు కదా, అదే అనమాట. సో జుట్టు అంతా అవసరం లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా ఇది ట్రై చేయొచ్చు. ఇదేంటంటే ఆల్రెడీ హెన్నా పెట్టుకొని గోల్డెన్ షేడ్ అయిన హెయిర్ ని ఇంకొంచెం డార్క్ చేస్తుంది. జస్ట్ ఇండిగో పెట్టుకుంటే ఏం పని చేయదండి. నేను ఇంతకుముందు ట్రై చేశాను. జస్ట్ ఇండిగో ఒక్కటి పెట్టుకోవడం వల్ల అదేమి అంత కలర్ ఇవ్వట్లేదు అండ్ ఎక్కువ ఉండట్లేదు. ఒక వాష్, 1-2 వాష్లకే వాష్ ఆఫ్ అయిపోతుంది అనమాట. బట్ హెన్నా పెట్టుకున్న తర్వాత ఇండిగో పెట్టుకుంటే అది కొంచెం బాగానే ఉంటుంది. నేను అంత ఫ్రీక్వెంట్ గా కూడా పెట్టుకోను, 2 నెలలకోసారో 3 నెలలకోసారో పెట్టుకుంటూ ఉంటా కదా, సో అప్పటి వరకు నాకు నడిచిపోతుంది. సో అందుకని అప్పుడప్పుడు మాత్రమే ఇండిగో పెడతా, హెన్నా మాత్రం 2 మంత్స్కి ఒకసారో 3 మంత్స్కి ఒకసారో అలాగా పెట్టేస్తూ ఉంటాను. సో ఇప్పుడు టైం ఉంది కాబట్టి కొద్దిగా ఆ ఫ్రంట్ పార్ట్ మట్టుకు ఇండిగో కలిపాను. అండ్ ఇంకొక డౌట్ రావచ్చండి, హెన్నాతో పాటే ఇండిగో పౌడర్ కూడా మిక్స్ చేసేసి పెట్టేసుకోవచ్చు కదా అని. అలా కూడా ట్రై చేసా, బట్ దానికన్నా ఇలా విడివిడిగా పెట్టుకుంటే ఇంకా ఎక్కువ డార్కర్ షేడ్ ఇస్తుంది. రెండు కలిపి పెట్టుకుంటే అంత డార్క్ షేడ్ ఇవ్వట్లేదు. సో మీకు బర్గండీ కలర్ వద్దు, జుట్టు ఇంకా అన్ని తెల్ల వెంట్రుకలు లేవు, జస్ట్ ఫ్యూయే ఉన్నాయి అని అనుకుంటే హెన్నాతో పాటే ఇండిగో పౌడర్ని కూడా, అంటే పెట్టుకునే ముందు హెన్నా మనం ఓవర్ నైట్ చేస్తాము, ఇండిగో ఓవర్ నైట్ కలిపి పెట్టకూడదు, ఎందుకంటే అది ఆక్సిడైజ్ అయిపోతుంది. సో అందుకని అప్లై చేసే ముందు ఇండిగోని పేస్ట్ లాగా చేసేసుకొని హెన్నాలో కలిపి పెట్టుకోవచ్చు. బట్ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి వైట్ హెయిర్ అని అనుకుంటే 2 స్టెప్ ప్రాసెస్ చేస్తేనే ఎక్కువ రోజులు కలర్ ఉంటుంది అని అనిపించిందండి. సో ఇదిగో చూసారు కదండి, జస్ట్ పాపిట్లో పెట్టా అండ్ అటు ఇటు సైడ్కి పెట్టుకున్నా అంతే. మిగతా జుట్టు అంతా అయితే ఏమీ పెట్టుకోలేదు, జస్ట్ ఆ ఫ్రంట్ పార్ట్ మట్టుకు కొంచెం పెట్టా, ఎందుకంటే అది మరీ రెడ్గా కనిపించకుండా ఉంటే బెటర్ కదా ఫ్రంట్కి అని. మిగతా జుట్టు అంతా అలా ఉంచేసుకున్నా. సో ఇలా అప్లై చేసేసుకొని దీన్ని ఇంకా ఇలా ముడి పెట్టేసుకొని ఉంచేయడమే. మొత్తం వాష్ ఆఫ్ చేశాక మీకు క్లియర్గా చూపిస్తానులేండి. ఫస్ట్ చూసారు కదా వైట్ హెయిర్ ఎలా ఉందో, తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తా. సో నేను ఇండిగో పెట్టుకున్న తర్వాత కవర్ వేసుకోవడం మర్చిపోయాను, కావాలంటే కవర్ వేసుకోవచ్చు, జస్ట్ ఫ్రంట్ పార్టే కదా అని అలా వదిలేసా. ఇప్పుడు డ్రై అయిపోయింది కదా, వాష్ ఆఫ్ చేసుకుని వస్తాను ఉండండి. ఇంకా వాష్ చేసుకొని వచ్చిన తర్వాత అది కూడా డ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి ఇప్పుడు. అండ్ నేను షాంపూతోనే వాష్ చేశాను. ఇప్పుడు చూడొచ్చు నా పాపిడిలో కానీ మధ్యలో కానీ అసలు వైట్ హెయిర్ అనేది కనిపించదు. ఇంతకు ముందు కనిపించినంత రెడ్ షేడ్ కాకుండా కొంచెం డార్కర్ షేడ్ లోకి మారుతుంది అనమాట, ఎందుకంటే ఇండిగో పెట్టాను కదా ఈ పాపిడిలో. సో అంత రెడ్ గా అయితే కనిపించట్లేదు. మిగతా జుట్టు అంతా అయితే బర్గండి షేడ్ లోనే ఉంటుంది, సైడ్ కి మిగతా జుట్టు అంతా బర్గండి షేడ్ లోనే ఉంటుంది, ఎందుకంటే అక్కడంతా పెట్టలేదు కాబట్టి. ముందు ఎలా కనిపించింది ఇలా పాపిడి తీసినప్పుడు కూడా వైట్ హెయిర్ కనిపిస్తూ ఉంది కదా, అక్కడొకటి అక్కడొకటి అలాగా. ఇప్పుడు ఒక్కటి కూడా కనిపించదు అనమాట, మొత్తం అన్ని మిగతా హెయిర్ తోటి కవర్ అయిపోయి ఇలా ఉంటుంది. సో ఇది ఏంటంటే 2 స్టెప్ ప్రాసెస్ అనేది కొంచెం టైం టేకింగే, కానీ కెమికల్స్ కి కొద్దిగానే దూరం ఉండొచ్చు కదా అని. ఎందుకంటే కలర్ పెట్టుకుంటే త్వరగా హెయిర్ వైట్ అయిపోతుంది and more over hair fall అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అసలు నల్లదో తెల్లదో ఎర్రదో పిచ్చిదో చిక్కుదో ఏదో ఒక జుట్టు అయితే ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని కెమికల్స్ జోలికి ఇంకా వెళ్ళలేదు. ఒక్కసారి కలర్ వాడితే ఇంకా ప్రతిసారి అదే వాడాల్సి వస్తుంది అని కూడా విన్నాను నేను. సో అందుకని ఇప్పటివరకు అయితే స్టార్ట్ చేయలే, ఇప్పటివరకు అయితే ఇలాగ న్యాచురల్ ప్రాసెస్ లోనే నా హెయిర్ కలరింగ్ అయితే చేసుకుంటున్నాను. సో జుట్టు అయితే చూసారు కదా, ముందు చూసిన దానికి ఇప్పుడు మీకు డిఫరెన్స్ క్లియర్ గా కనిపిస్తే. I just love my hair when I have henna. So henna పెట్టుకున్న తర్వాత మంచి షైన్ వచ్చినట్టు అనిపిస్తుంది, సాఫ్ట్ గా కూడా అనిపిస్తుంది. సో అదనమాట ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Bye.